అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1 పాదం. 14 రూపాయలు ఖర్చు పెట్టాలి. రాజపూజ్యం 5 మంది మంచోళ్ళు అంటే 7 మంది చెడ్డోళ్ళు అంటారు చూడండి.
ఒక మైక్ తీయండి.
5 మంది చెడ్డోళ్ళు అంటే 7 మంది, 5 మంది మంచోళ్ళు అంటే 7 మంది చెడ్డోళ్ళు అంటారు. చూడండి ఎంత కష్టం ఉందో చూడండి. ఇంకోటి, ఈ సంవత్సరంలో ఈ మేషరాశి వాళ్లకు శని సంచారం, శని మనకు ఏడు వల్ల కొంత మంచిగా ఉండదు, గురు వల్ల మంచిగా ఉండదు. కాబట్టి మేషరాశి వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే వాళ్ళు శనివారం వాటి ఏదో ఒక రోజు పుట్టిన రోజు ఆంజనేయ స్వామి ప్రదక్షిణ వల్ల, లేకుంటే శివునికి అభిషేకం వల్ల చేయించుకుంటే వాళ్ళ కొంత రకంగా మేలు ఉండడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి వాళ్ళకు. ఇంకా మేషరాశి తర్వాత మనకు రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకు చూడండి, కృత్తికా నక్షత్రం 3 పాదాలు, కృత్తికా రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 2 పాదాలు, ఇంకా 9 పాదాలు మొత్తం కలిసి మనకు వృషభ రాశి అవుతుంది. వృషభ రాశి వాళ్లకు ఆదాయం 11, వ్యయం 5 రూపాయలు. 11 రూపాయలు సంపాదిస్తే వృషభ రాశి వాళ్ళు 5 రూపాయలే ఖర్చు పెడతారన్నమాట. రాజపూజ్యంలో ఒకటి మంచోళ్ళు అంటే 5 మంది మూడు మాత్రం చెడ్డోళ్ళు అంటారు. ఇంకా చూడండి వీళ్ళ కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి చాలా మంచి ఉంటుంది గురుబలం. ఎందుకంటే జన్మంలో గురువు ఉన్నారు. గురువు ఎప్పుడైతే వృషభ రాశికి ప్రవేశిస్తారో గురువు అప్పటి నుంచి వాళ్ళకి రెండింటి బృహస్పతి రెండింటి బృహస్పతి చాలా మంచివాడు అన్నమాట. మనకు ఏ పని అనుకుంటే ఆ పని చక్కగా నెరవేరుతుంది. వృషభ రాశి వాళ్ళకి సంవత్సరం చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏ సంవత్సరాలు 2 సంవత్సరాలు కాదు, వాళ్ళ కష్టాలు తొలగి వాళ్ళందరూ కూడా వృషభ రాశి వాళ్ళు ఆ యొక్క గురువారు కూడా సంపూర్ణ ఆరోగ్యం, సకల ఐశ్వర్యం అన్ని కూడా ఆ యొక్క గురువారు. ఇంకోటి మిథునరాశి వాళ్ళ, మిథునరాశి వాళ్ళ చూడండి, ఆదిత్య మిథునరాశి వాళ్ళ మృగశిర నక్షత్రం 3 పాదాలు, 3 4, ఆదిత్య నక్షత్రం 1 2 3 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 3 పాదాలు, ఇట్లా కలిసి మొత్తం 9 పాదాలు అయిందనమాట. 9 పాదాలు మనకు 9 పాదాలు అయితే మనకు ఒక మిథునరాశి అవుతుంది. మిథునరాశి చూడండి, ఈ సంవత్సరం ఆదాయం 14 2 రూపాయలు ఖర్చు పెట్టారు. 14 రూపాయలు సంపాదిస్తే 2 రూపాయలు నలుగురు మంచోళ్ళు అంటే ముగ్గురు మాత్రమే చెడ్డోళ్ళు అంటారు.
అందరూ.
ఈ సంవత్సరం నుండి ఆ గురువు శబ్దంలో ఉంటాడు, శబ్దంలో ఉంటే చాలా కష్టపడతారు మిథునరాశి వాళ్ళకు. కాబట్టి వాళ్ళు కూడా గురువారం మంచిగా వాళ్ళు కూడా ఈ గురువు మిథునరాశి వాళ్ళందరూ కూడా దత్తాత్రేయునికో లేకుంటే గురువుకో ఈ యొక్క పూజ చేయించుకుంటే కొంచెం మాత్రం కొంచెం అన్నా వాళ్ళ పేరు శని వారికి మేషరాశి కుంభరాశి నుంచి మీనరాశికి వస్తాడు. ఎప్పుడైతే మీనరాశికి వస్తుందో వాళ్ళకప్పుడు మనకు వాళ్ళు కొంచెం మంచిగా ఉండాలి. పదింట కూడా శనీశ్వరుడు అంత మంచిగా ఉండాలి కాబట్టి వాళ్ళు కొంచెం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి వాళ్ళు కూడా చాలా మంచిగా, ఎందుకంటే కొన్ని కష్టాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళకు 2.5 సంవత్సరాలు, రెండింట 2 సంవత్సరాలు, మొత్తం ఇంత కలిసి 7.5 సంవత్సరాలు. జన్మంలో శని చాలా మంచిగా ఉంటుంది. వీళ్ళు కూడా గురుబలము శనిబలము వెళ్ళాలి, దేవాలయానికి వెళ్ళాలి, అక్కడ భగవంతుని ధ్యానం చేసుకోవాలి. వీళ్ళందరికీ కూడా చేస్తే అన్ని రాశులలో మనకు ఒక 4 రాశులకే ఉంటున్నది. రెండు గ్రహణాలు ఈ సంవత్సరంలో మనకు ఎప్పుడు వస్తాయంటే, ఒకటేమో ఒక గ్రహణం చూడండి, చైత్రం వైశాఖం భాద్రపద మాసం వస్తుంది. భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజు మనకు చంద్రగ్రహణం, పరిపూర్ణ చంద్రగ్రహణం వస్తుందన్నమాట. ఈ చంద్రగ్రహణం తోటి రాత్రి 10 గంటల చంద్రగ్రహణం బట్టి తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు వదులుతుంది. అంటే దాదాపుగా కాబట్టి ఈ యొక్క శనిగ్రహం కూడా అంటే రాహుగ్రహం, చంద్రగ్రహం అంటే రాహుకేతుల యొక్క మూడు తొమ్మిది ఈ గ్రహణం ఏర్పడుతుంది. ఈ నక్షత్రాన్ని శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రం వారు, కుంభరాశి వారు ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదన్నమాట. ఇంకోటి ఇంకో గ్రహణం కూడా వస్తుంది ఈ సంవత్సరం. రెండు గ్రహణాలు అంటే లాస్ట్ మాట 3/3/2026 లాస్ట్ మూడో అంటే ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజు, అంటే హోలీ పండుగ రోజు మనకు పౌర్ణమి రోజు ఈ యొక్క గ్రహణం 3 నిమిషాలకే గ్రహణం పడుతుంది, పట్టి మొదలు పెడుతుంది. మొత్తం ఈ గ్రహణం మొత్తం.
మార్కండేయ గోత్రోద్భవస్య వెంకటస్వామి నామధేయస్య శారదా నామ్ని సహకుటుంబస్య శ్యామ్ సుందర్ నామధేయస్య తద్ధర్మపత్ని సుధారాణి నామ్ని సాయి సంగీత నామ్ని.
సుధారాణి. సాయి సంగీత.
ఎక్కడ ఉంటాయి కాబట్టి మనమందరం కూడా అక్కడికి వెళ్ళలేము. మన ఊరికే తలుచుకుంటే కూడా అలాంటి ఫలితం వస్తుంది. ఇంకోటి మూడో నిర్ణయం ఉంది. మూడో ఉంది. ఆ మూడో ఈ సంవత్సరము ఎక్కడ ఉన్నాయంటే 10/6 అంటే 10వ తారీఖు 6వ నెల 2025 నుంచి 10/7/2026 వరకు మూడు మూడు ఉంటుందన్నమాట. ఈ మూడాల్లో మనం ఎలాంటి శుభకార్యాలు కానీ ఏమి చేసుకోవద్దు. తర్వాత 26/11/2025 మాఘ మాసంలో, మార్గశిర మాసంలో దాదాపుగా మనకు బహుళ దశమి అంటే ఈసారి రెండు రెండు కూడా మూడు ఉంది. కాబట్టి ఈసారి మాఘమాసం కార్తీక మాసంలో వివాహాలు
జై శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ జీయర్ స్వామి గారికి జై. శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ.
నాకు ఉండు వస్తుంది.
చాలా రోజులుగా అందరు తీస్తున్నా. ఆయన వచ్చిండు, వచ్చినాక అయిపోయింది.
నాది జర ఈ నంబర్ యాడ్ చేయండి.
బాబు, ఆరతి ఏడుందిరా? ఆరతి నేను అక్కడ.
అయ్యగారు, హారతి వేయండి.
రోగాలు కూడా అన్ని సూర్యభగవాని దయ వల్లనే మనకి రోగాలు కూడా తొలగిపోతున్నాయి. కాబట్టి మనం అందుకే పొద్దున్నే లేచి మనం సూర్యభగవాన్ నమస్కారం చేసుకుంటే మనకు ఆ భగవాన్ కూడా సమస్త ఆయురారోగ్య ప్రజలందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు. అందరూ ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆ యొక్క సుఖాలు కూడా ఆయువు ఆరోగ్యం ఐశ్వర్యం కూడా ప్రజా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం భవంతు.
లోకనాథ.
పద్మాం ధృతిం స్వాహాం స్వధాం సుధాం దారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోదాం హరివల్లభాం.